కేసరి రామతులసి, వయసు యాభై ఐదు సంవత్సరాలు, బ్రహ్మంగారి గుడి ఎదురు, మోదుకూరు, బాపట్ల జిల్లా, AP. ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. మాది మోదుకూరు గ్రామం. నేను జయగారింట్లో జరిగే బాబా సత్సంగాలకు వెళుతూ ఉండేదాన్ని. తెనాలి గురువుగారి సత్సంగాలకు కూడా అప్పుడప్పుడు రావడం జరిగింది. అలా గురుదేవుల పరిచయ భాగ్యం నాకు కలిగింది. ఒకరోజు గురువుగారు మా ఇంటికి వచ్చారు. మాది పూరిల్లు. గురువుగారు ఇంటి లోపలికి వచ్చి పైకప్పును చూసి డాబా కట్టుకోవాలి అన్నారు. కానీ మాకున్న స్థితిని బట్టి మాకు ఊహల్లో కూడా ఆ ఆలోచన లేదు. గురువుగారు బాబా ఇస్తారు అన్నారు. నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. నవ్వాను. ఎందుకు నవ్వుతావు, ఇల్లు వద్దా అన్నారు. కావాలి అన్నాను. తరువాత కొంతకాలానికే గురువుగారి మాట నిజం అయింది. మా ఆర్థిక పరిస్థితి మరీ బాగోనప్పుడు నన్ను మా వారికి స్కూల్లో హాస్టల్ వార్డెన్లుగా ఉద్యోగాలు ఇప్పించారు. అలా కొంత డబ్బు సమకూర్చుకోగలిగాము. మా అబ్బాయి కూడా జాబులో జాయిన్ అయ్యి కొంత డబ్బు నెల నెలా పంపించేవాడు. అలా డబ్బు సమకూర్చుకొని మేము ఇల్లు కట్టుకోవాలి అని గురువుగారిని అడిగాము. గురువుగారే కాంట్రాక్టర్ శ్రీమన్నారాయణ గారికి మా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యతను అప్పగించారు. ఇంటి శంకుస్థాపన కూడా గురువుగారి ఆధ్వర్యంలోనే జరిగింది. అలా మేము గురువుగారి అనుగ్రహంతో మాత్రమే స్వంత ఇంటిని నిర్మించుకోగలిగాము. కేవలం గురుదేవుల దయతో నా జీవితం ఆనందంగా సాగిపోతున్నది. గురుదేవుల సత్సంగాలను, వారి సన్నిధిలో గడిపిన క్షణాలను జ్ఞాపకం చేసుకుంటూ మిగిలిన జీవితాన్ని కూడా వారే ముందుకు నడిపిస్తారని భావిస్తున్నాను.